Praveen Kumar గారు, ఇప్పుడు గోల్డ్ రేట్కి సంబంధించి మనం చూస్తే ఇప్పుడు 1,06,000 ఉంది. రేపు ఎంత ఉంటుందో తెలియదు మనకి. గతంలో ఒకటి వచ్చింది ఏంటంటే గోల్డ్ రేటు తగ్గుతుంది అని. అయితే ప్రతిరోజు పెరుగుతున్న పరిస్థితి. గతంలో వచ్చింది దాదాపు 60,000కి మళ్ళీ వెనక్కి వెళుతుంది అని. ఎలా ఉండబోతుంది భవిష్యత్తులో గోల్డ్ రేటు?
60,000కి న్యూస్ వచ్చింది ఒక 4 months అయి ఉంటుంది.
అవును.
అది చాలా వైరల్ అయింది, నాకు చాలా బాధేసింది. ఎందుకంటే 60,000 రాదు.
అప్పుడు మీరు చెప్పారు అవదని.
ఆ రోజు మీతో మాట్లాడంగానే నేను వీడియో పెట్టాను, 2030కి 3 లక్షలు పోతుంది అని చెప్పి.
అవును అవును. 2030కి.
2030కి 3 లక్షలు పోతుంది అని చెప్పాను. అప్పుడు 90,000 80,000 ఎంత ఉండేది. సమ్ పీపుల్ ప్రొజెక్టింగ్, అది రాంగ్ ఇన్ఫర్మేషన్, రాంగ్ నాలెడ్జ్ అనమాట.
ఇప్పుడు మీరు అదే మాట మీద నిలబడుతున్నారా ఇప్పుడు?
100 2030 దాకా నిలబడతాను నేను.
అంటే ఇంకో 5 ఏళ్లలో 3 లక్షలకి వెళ్ళిపోతుంది.
ఇంకా ఎక్కువ కూడా వెళ్ళాలి, 3 లక్షలు 5 ఏళ్లలో, 5 ఏళ్లలో 3 లక్షలు.
5 ఏళ్లలో 3 లక్షలకి వెళ్ళిపోతుంది ఇప్పుడు.
ఇప్పుడు దాకా చూసిన ఎకనామిక్స్ మనం ఏంటంటే, రెసిషన్ వస్తే గ్లోబల్గా కానీ యూఎస్లో గోల్డ్ రేట్లు పెరుగుతాయని. ఇప్పటి నుంచి చూడబోయే ఎకనామిక్స్ ఏంటంటే, రెసిషన్ ఉన్నా లేకపోయినా అవి పెరుగుతూనే ఉంటాయి.
ఎందుకంత డిమాండ్ ఏంటి?
Thanks to Trump అని చెప్పాలి. ఎందుకంటే యూఎస్ మీద డిపెండ్ అయి ఉన్న countries rest of the world చాలా ఉన్నాయి. సో వీళ్ళందరూ కూడా గూడ్స్ ఎక్స్పోర్ట్ చేస్తూ వాడితో బతుకుతూ డాలర్ని అట్టి పెట్టుకున్నాం మనం.
అవును.
అంటే ఇప్పుడు మీరు ఖర్చుల కోసం ఒక 10,000 అకౌంట్లు ఎలా ఉంచుకుంటారో డాలర్లు అట్టి పెట్టుకున్నాం మన ఆయిల్ ఇంపోర్ట్స్ కనో అల్యూమినియం ఇంపోర్ట్స్ కనో. వాడు కొట్టే దెబ్బకి అంటే తెగేదాకా లాగకూడదు అంటాడో, తెగిపోయినా లాగుతూనే ఉన్నాడు. ఆ లెవెల్లో ఆడికి ఎందుకు అట్లా అయిపోయాడని మనకు తెలియట్లేదు. కానీ ట్రంప్ ఒక 2 ఏళ్లకి ఇంకా పవర్లు దిగిపోతాడు, 3 ఏళ్ళు దిగిపోతాడు. తర్వాత వచ్చేవాడు మళ్ళీ ఇలాంటి వాడే వస్తే, లేదా వచ్చేవాడు ఈ జరుగుతున్న డ్యామేజ్ రిపేర్ చేద్దాం అనుకున్నా రిపేర్ చేయలేనంత డ్యామేజ్ చేసిపోతున్నాడు ట్రంప్, ఇర్రిపేరబుల్. అంటే రెస్ట్ ఆఫ్ the వరల్డ్కి అమెరికా నమ్ముకుంటూ బతికే గత 70-80 ఏళ్ళుగా. ఇప్పుడు వాళ్ళకి బయటకి ఎట్ట రావాలి, వీడినే నమ్ముకుని ఎందుకు బతకాలి మనం అని ఇష్టం లేకుండా వాడిని నమ్ముకుంటూ బతికే.
అవును.
ఈరోజు వాడే మీరెవ్వరు మా గూడ్స్ మా కంట్రీలో మీ గూడ్స్ అమ్మొద్దు అనగానే ఇంకా రెస్ట్ ఆఫ్ the world సరే ఇంకా మేము అనేది అనుకున్నాం అది నువ్వే మమ్మల్ని ఇంట్లోంచి పోగొట్టేసావు, మేము బయటకు వచ్చి వేరే కుంపటి పెట్టుకుంటాం అని చెప్పి ఇప్పుడు రెస్ట్ ఆఫ్ the world అందరూ కలుస్తున్నారు. మీరు చూస్తుంటారు చైనాలో ఏ రోజు లేనన్ని 30-40 కంట్రీ లీడర్స్ కలిశారనమాట.
అవును అవును అవును.
సో ఈ ట్రంప్ పోయినా నెక్స్ట్ వచ్చేవాడు ఇలాగే అయితే 2035 ఇదే ప్రాబ్లం వస్తే వీడిని నమ్ముకునే బదులు మనం మన సొంత కుంపటి పెట్టుకుందాం అని చెప్పి సెంట్రల్ బ్యాంకర్స్ అన్నీ కూడా గోల్డ్ని కొనుక్కొని డాలర్ని డంపు చేస్తున్నాయి.
Reserve, gold reserves.
ఎంతలాగంటే గత 35 ఏళ్లలో జరగనిది మొన్న జరిగింది జూలైలో ఆగస్టులో. ఏంటంటే రిజర్వ్స్, డాలర్ రిజర్వ్స్ ఏదైతే ఆర్బీఐ దగ్గర, People's Bank of China, Bank of Japan దగ్గర ఉంటాయో అందులో రెండు ఉంటాయి, డాలర్ రిజర్వ్స్ ఉంటాయి, గోల్డ్ రిజర్వ్స్ ఉంటాయి.
గత 2-3 నెలల్లో గోల్డ్ రిజర్వ్స్ హైయెస్ట్ అయ్యాయి, సర్పాసింగ్ డాలర్ రిజర్వ్స్. అంటే డాలర్ని మాకు వద్దు అని తోసేసుకుంటున్నారు పబ్లిక్, సెంట్రల్ బ్యాంక్స్. దీనివల్ల యుఎస్ రెసిషన్ ఉన్నా లేకపోయినా నెక్స్ట్ 5-6 ఏళ్ల పాటు గోల్డ్ ప్రైస్లు పెరుగుతూనే ఉంటాయి. సో ఇదే నేను వీడియో చేశాను, 2030కి 3 లక్షలు పోతుందని. ఈ వీడియో చూసి మీరు ఎవరు కొనొద్దు, ఎందుకంటే అది పోకపోతే మళ్ళీ నన్ను కామెంట్స్లో వేసుకుంటారు. అది నేను నా ఒపీనియన్ చెప్తున్నాను. సో గోల్డ్ అనేది లాంగ్ టర్మ్ లాంగ్ రన్అప్లో ఉంటుంది. ఇది పెద్ద రీజన్, ఇది మేజర్ రీజన్. దీనికి సపోర్టింగ్ 2-3 ఉన్నాయి. అగైన్ మన go back to regular economics. Federal Reserve interest rates cut చేయమని చెప్పి ట్రంప్ చెప్తే వాడు చేయాలా వద్దా అన్నాడు. జాబ్ పీకేస్తా అన్నాడు ట్రంప్. ఫెడరల్ రిజర్వ్ చైర్మన్ని పీకేస్తానగానే వీడుండి ఓకే ఓకే ఇప్పుడు టారిఫ్ అనేది వన్ టైం ఇంపాక్టే, సెప్టెంబర్ నుంచి రేట్ కట్ చేస్తామని చెప్పి మాట మార్చాడు ఫెడరల్ రిజర్వ్ చైర్మన్. అంటే ఇంట్రెస్ట్ రేట్స్ ఇన్ఫ్లేషన్ పెరుగుతుందని తెలిసినా ఇంట్రెస్ట్ రేట్స్ కట్ చేస్తామని చెప్పడం అనేది చాలా మూర్ఖత్వం. కానీ వాళ్ళ మూర్ఖత్వంలోకి వెళ్ళిపోతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే యూఎస్లో డాలర్ సప్లై పెరుగుతుంది. సప్లై పెరిగినప్పుడు ఇంత ముందు దాకా ఆ డాలర్లన్నీ ఇండియాకి చైనాకి వచ్చేవి. ఎందుకంటే ఇప్పుడు మన మఫత్లాల్ షోరూమ్ ఉంది, వీళ్ళు గూడ్స్ అమ్ముతారు అక్కడ, ఆ షర్ట్ అమ్ముతారు $10కి. అప్పుడు ఆ డాలర్లు మనకు వస్తాయి. కానీ ఇప్పుడు మన గూడ్స్ అక్కడికి పోవట్లేదుగా, వా డాలర్లు వాడి దగ్గరే ఉంటాయి. ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. అప్పుడు అక్కడ సెంట్రల్ బ్యాంకర్స్ ఇంట్రెస్ట్ రేట్స్ పెంచితే మళ్ళీ గోల్డ్ పెరుగుతుంది. రెసిషన్ ఇప్పటిదాకా వాడు రెసిషన్ వస్తే మనందరికి ఇచ్చేవాడు రెసిషన్ అంటువ్యాధి లాగా. ఇప్పుడు వాడి రెసిషన్లో వాడే మునిగిపోతాడు. సో ఈ దెబ్బలో ఏమవుతుందంటే యూఎస్లో లోకల్గా ఉండే హెడ్జ్ ఫండ్స్ కూడా గోల్డ్నే కొనుక్కుంటాయి. మనీ సర్క్యులేషన్ ఆగిపోయింది.
ఓకే. ప్రవీణ్ కుమార్ గారు, ఇప్పుడు గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసే పద్ధతులు వేరు వేరు పద్ధతులు ఉంటాయి. కొంతమంది గోల్డ్ బిస్కెట్ రూపంలో తీసుకుంటారు, కొంతమంది ఆభరణాలు తీసుకుంటారు, కొంతమంది ఎస్ఐపీలు కూడా వచ్చాయి, గోల్డ్ ఎస్ఐపీలు. వీటిల్లో ఏది బెటరు ఒక ఇన్వెస్ట్మెంట్ దృష్టికోణంలో చేయాలంటే దేని మీద పెట్టాలి డబ్బు?
మనకి ఖచ్చితంగా ఈటీఎఫ్స్ బెటర్. ఎందుకనంటే మనం ఆభరణాలు కొనుక్కుంటే తరుగు కూలి అది ఇది పోతాయి.
Gold biscuits,
gold biscuits కొనుక్కోవచ్చు. ఓకే, అది ఇంకా better. But minimum quantity 10 grams 20 grams అలా ఉంటాయి.
గోల్డ్ బాండ్స్ అయితే ఆపేసింది, గోల్డ్ బాండ్స్ లేవు ఇప్పుడు.
గోల్డ్ బాండ్స్ లేవు. సో ఈటీఎఫ్స్ కొనుక్కోవడం అనేది బెస్ట్ ఆప్షన్ అవుతుంది. So that is where gold is going to have the long term run up.
Okay.
ఇప్పుడు 2007 నుంచి 2010లో రెసిషన్ వచ్చింది, 2008 రెసిషన్. $600 కాస్త $2000, 3 రెట్లు పెరిగింది. 3 రెట్లు పెరుగుతుందని ముందు ఎవడన్నా చెప్పుంటే నమ్మడు.
అవును అవును అవును.
రెండేళ్లలో 3 రెట్లు అట్లా పెరుగుతుందని. ఇట్లాగే 2020 కరోనా టైంలో నేను చేస్తున్నప్పుడు వీడియో 39,000 ఉండేది గోల్డ్. ఇది నెక్స్ట్ 3-4 ఏళ్లకి 60,000 దాటిపోద్దని వీడియో ఉంది.
అవును.
అంటే 50%. అది 3-4 ఏళ్ళకి 80,000 దాటిపోయింది. ఇప్పుడు లక్ష ఉండేది 3 లక్షలు పోతుంది అంటున్నా. త్రిబుల్ అవుతుందా అంటారు కొంతమంది. చూసే వాళ్ళు డౌట్ వస్తుంది. నా క్లాస్లో ఇదే కాన్సెప్ట్ స్టూడెంట్ అడిగాడు, అంత మనీ ఉండాలి కదా సార్ ఎకానమీలో అని. ఒక్క నిమిషం మీరు ఈ వీడియో చూడడం ఆపేసి గూగుల్కి వెళ్ళి యుఎస్ మనీ సప్లై M3 అని కొట్టండి, చార్ట్ వస్తుంది. US Federal Reserve printed 30 times more money in the last 5 years than it printed in the last 100 years. 100 ఏళ్లలో ఎంత ప్రింట్ చేశారో అంతకంటే 30 రెట్లు ఎక్కువ లాస్ట్ 5 ఏళ్లలో ప్రింట్ చేశారు. మీరు వెళ్ళి చూస్తే తెలుస్తుంది. సో మనీ సప్లై హెవీగా ఉంది, పెరుగుతూనే ఉంటుంది.
ప్రవీణ్ కుమార్, దీని గురించి మనం మాట్లాడుకున్నప్పుడు గోల్డ్ గురించి సిల్వర్ బెటరా గోల్డ్ బెటరా అనేది ఎక్కువగా వస్తుంది. ఎందుకంటే సిల్వర్ గోల్డ్ కన్నా సిల్వర్ మనకు తక్కువ రేటు ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేయడానికి కూడా చేస్తే కూడా ఫిజికల్గా మన దగ్గర ఎక్కువగా ఉంటుంది. ఈ రెండింటిలో ఎందులో పెట్టుబడి పెట్టడం బెటరు, సిల్వరా గోల్డా?
సిల్వర్ కొనుక్కుంటే క్యాష్లో కొనుక్కుంటే ప్రాబ్లం లేదు, డెరివేటివ్స్లో కొనుక్కుంటే సూసైడ్ చేసుకుంటారు.
<laughs>
ఎందుకంటే 1978లో సిల్వర్ $40 పోయింది, గ్రాము $10కి వచ్చింది, అంటే 70% ఫాల్. తర్వాత 30 ఏళ్ల పాటు నో రిటర్న్. 2007లో మళ్ళీ $20 ఉండేది కాస్త 40-45 పోయింది, అంటే డబుల్ అయిపోయింది 1 ఇయర్లో. మళ్ళీ 70-80 వేల నుంచి మీరు చూడండి, 2007-8లో గోల్డ్ అంటే 80,000 పోయింది, డబ్బని 35,000 పడ్డది. కానీ గోల్డ్ అలా పడదు. సిల్వర్కి మాత్రం ఉన్న వాలటిలిటీని తట్టుకునే గుండె మనది కాదు. రెండోది, సిల్వర్ మళ్ళీ లాస్ట్ 1.5 ఇయర్ లేచింది, అది జుమ్మని లేస్తుంది, $40 పోయి అక్కడి నుంచి మళ్ళీ 10కో 20కి పడ్డది అనుకోండి, 30 ఏళ్ల పాటు నో రిటర్న్.
అంటే ఈ కామన్ మ్యాన్కి అర్థం అవ్వాలంటే ఎందుకు ఇంత వ్యత్యాసం ఎందుకు ఉంటుంది గోల్డ్కి సిల్వర్కి?
గోల్డ్కి సిల్వర్ కంటే సిల్వర్ బేసికల్లీ ఆర్నమెంటల్గా కాదు, సెంట్రల్ బ్యాంక్స్ ఎస్ పెరుగుదల తరుగుదల ఎందుకు ఉంటుందంటే గోల్డ్ని సెంట్రల్ బ్యాంకర్స్ కొని అట్టి పెట్టుకుంటాయి అంతే, అది మళ్ళీ మార్కెట్లోకి సప్లై చేయవు.
అంటే ఈ పెరుగుదల తగ్గుదల ఒక్కసారి ఇలా ఎందుకు ఉంటుంది?
పబ్లిక్ అదే మెంటాలిటీ. ఇప్పుడు మన ఉమెన్, ఇండియన్ ఉమెన్ గోల్డ్ కొంటారు, అమ్మేది రేరెస్ట్, అది అమ్మిన ఆర్నమెంట్ మార్చుకుంటారు కానీ సెల్ చేశారు.
అవును అవును.
కానీ సిల్వర్ అట్లా కాదు. సిల్వర్కి ఏంటంటే ఒక ఇండస్ట్రీస్లో వాడతారని న్యూస్ వస్తుంది, ఈ మొబైల్ ఫోన్స్లోనో చిప్ మ్యానుఫ్యాక్చర్లో ఎక్కడ వాడతారని జుమ్మలు లేస్తుంది. తర్వాత రేట్లు పెరిగిపోయినాయి, దానికి ఆల్టర్నేటివ్ కనిపెడతారు. అది ఎలాగైతే $40 పోయింది మళ్ళీ $10 పడిపోతుంది. గోల్డ్ ఏ ఇండస్ట్రీస్లో వాడరు కాబట్టి దీనివల్ల పెద్ద వాలటిలిటీ ఉండదు, కొని అట్టి పెట్టుకోవడమే కాబట్టి రేట్లు కంటిన్యూగా పెరుగుతుంటాయి.
ఒక వెల్త్ లాగా ఇది.
సెంట్రల్ బ్యాంకర్స్ అనేది major consumption for buying gold అనమాట. So this will continue for the gold. So gold is always gold standard అని చెప్పారు ఇంతకు ముందర, సిల్వర్ స్టాండర్డ్ ఎప్పుడు లేదు కదా.
<laughs> gold.
So gold is always best asset compare to silver any time.